కేంద్ర బడ్జెట్లో రైతులకు ప్రభుత్వం మొండి చేయి చూపిందని గ్రామ స్వరాజ్య రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షుడు బూరుగుల రామచంద్రరావు అన్నారు. హన్మకొండ జిల్లా శాయంపేట మండల గోవిందపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
నిర్వహించడానికి కారణం, మొన్న జనవరి 1 రోజు మన కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టింది. ఆ బడ్జెట్లోని రైతులకు బడ్జెట్ రైతులకు ఏ విధంగా ఉపయోగపడుతుందో తెలియచేపరచడానికి మీ ముందుకు వచ్చాము. ప్రస్తుతం ఈ బడ్జెట్లో ఎంఎస్పి విషయంలో రైతులకు చట్టబద్ధమైన హక్కు కల్పించడంలో కేంద్ర ప్రభుత్వం విఫలమైంది. రెండవది, పంటల బీమా తగ్గించింది. పసుపు బోర్డు ఏర్పాటు, నిధులు కేటాయింపులు లేకపోవడం, పసుపు పంటకు హై వాల్యూడ్ క్రాప్గా గుర్తించలేకపోవడంలో తెలంగాణ రైతులకు తీవ్ర నిరాశ ఏర్పరిచింది. వ్యవసాయ పరిశోధనలు ఆశించిన స్థాయిలో ఫలితాలు ఇవ్వడం లేదు. బడ్జెట్ తగ్గించినారు. కేంద్ర పథకాల ఏకీకరణ పేరుతో తెలంగాణకు వచ్చే నిధుల్లో కోత విధించడం జరిగింది. రైతుల ఆదాయం రెట్టింపు చేయాలనే లక్ష్యం పేపర్కే పరిమితమైంది. దీనిపై స్పష్టమైన విధి విధానాలు లేవు. రైతులు, రైతు కూలీలకు జీరామ్జీ పథకంలో ఎప్పుడు పని దినాలు కోరితే అప్పుడే ఇవ్వాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రైతుల నుండి భూమి సేకరించినట్లయితే ఆ ప్రాంత బహిరంగ ధరలే కట్టివ్వాలని మేము కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను డిమాండ్ చేయుచున్నాము. అదేవిధంగా రైతుల ఆదాయం పెరుగుతూనే గ్రామాల అభివృద్ధి చెందుతాయి. రైతుల అభివృద్ధి చెందితేనే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, భారతదేశం సుభిక్షంగా ఉంటుంది. రైతులకు సరైన గిట్టుబాటు ధరలు కల్పించాలని కేంద్ర ప్రభుత్వానికి, రాష్ట్ర ప్రభుత్వానికి విజ్ఞప్తి చేయుచు ఈ బడ్జెట్ విషయంపై మేము చర్చించడం జరిగినది. రైతులకు సబ్సిడీపై యంత్ర పరికరాలు ఇవ్వాలి. రెండవది, బ్యాంకర్ల నుండి లోన్లు, వ్యవసాయ రుణాలు అత్యధికంగా ఇవ్వాలి. 1 లక్ష రూపాయలు ఇవ్వడం వల్ల దేనికి వాళ్ళకు పెట్టుబడికి కానీ దేనికి కానీ మొదలవ్వట్లేదు. కనీసం ఎకరానికి ఒక 10 లక్షలు ఇస్తే వాళ్ళు అభివృద్ధి చెందడానికి ఉపయోగపడుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ఒక 10 ఎకరాలు ఉన్న రైతుకు ఒక 10 సంవత్సరాలు వ్యవసాయం చేస్తే 2 ఎకరాలకే వస్తున్నది. ఒక ఉద్యోగి 10 సంవత్సరాలు చేస్తే అతనికి కలెక్టర్గా ప్రమోషన్ వస్తున్నది. మరి ఎందుకు ఈ వ్యత్యాసం రూపు మార్చాలంటే రైతులకు సరైన విధంగా అన్ని వసతులు కల్పించి వ్యవసాయాన్ని అభివృద్ధి పదంలో నడిపించాలి. రైతులకు ఆర్థికంగా వెన్నుదన్నుగా ఉండాలంటే వ్యవసాయ రుణాలు అత్యధికంగా ఇవ్వడం వల్ల వ్యవసాయం అభివృద్ధి చెందుతుంది. రైతుల తలసరి ఆదాయం పెంచాలి. తలసరి ఆదాయం పెంచాలంటే రైతులకు రుణాలు అత్యధిక పారిశ్రామికవేత్తలతో సమానంగా రుణాలు ఇవ్వాలి. ఇప్పుడు పారిశ్రామికవేత్తలు ఒక ప్లాటు ఇస్తే వానికి లోన్ ఇస్తారు ఒక 50 లక్షలు. కానీ మా రైతాంగం రైతులు ఒక ఎకరం భూమి బ్యాంకులో పెడితే 1 లక్ష ఇస్తారు. ఎందుకు ఈ వివక్ష? ఈ వివక్ష రూపుమాపాలి. కమర్షియల్ ప్లాట్ మాదిరిగానే వ్యవసాయ భూములకు కూడా రుణాలు ఇవ్వాలి.